చిట్టెంపల్లి బాలరాజుని, జిల్లా రైతు సంఘం సాధన కమిటీ అధ్యక్షుడిని, చైర్మన్గా ఇప్పటిదాకా ప్రతి విలేజ్కు పోయి మొత్తం అన్ని కమిటీలు కంప్లీట్ చేసిన. కాబట్టి ఈరోజు జిల్లా మొత్తం ఐదు తాలూకాలకు ప్రజలకంతా ఒక ధైర్యంతో నేను ముందుకు సాగాలని, చాలా ప్రతి రైతుకు ధైర్యం ఇవ్వాలని, ధైర్యంగా ఉండాలి. రేపు రాబోయే ఎలక్షన్ల ఉన్న సర్పంచులకు ఎవరికి పోయినా ఓటేసేది పోయినా భరోసా తక్కువ ఉన్నది. కాబట్టి ఈరోజు ఏంటిదంటే రైతులు బయటికి వచ్చి నేనే నిలబడతా, నా ఏరియాకి నేనే సర్పంచ్ని అవుతా అని రైతులందరూ నియమించుకొని రైతులందరూ ఒక్క ఒన్నిగుడి ప్రతి విలేజ్లో రైతులే సర్పంచులు కావాలి, ఇండిపెండెంట్గా నిలబడాలి, పైసలు ఖర్చు పెట్టుకోనకూడదు. ఆ బ్యానర్ పేపర్లు ఏమున్నాయి, అవన్నీ ఏమున్నాయి, అన్నిటికీ నేను చూసుకుంటా. కాబట్టి ఇప్పటిదాకున్న సర్పంచులు, ఇప్పటిదాకున్న కౌన్సిలర్లు జిల్లా మొత్తం చెప్తున్నా. కాబట్టి ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే మనసు బాధ అనిపిస్తున్నది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళే ప్రతి మనిషి ఏం చేస్తున్నాడంటే నేనే ఉంటా సర్పంచ్, నేనే ఉంటా జెడ్పీటీసీ. ఒక్కటి బంద్ చేస్తే భార్యాభర్తలు ఇద్దరికి చెరిసగం టికెట్ పెడితే మంచిగా ఉంటుంది, కాలేజ్ పిల్లలకు మంచిగా ఉంటుంది. కాబట్టి ఇతను చేసిన పనులన్నీ మంచిగానే కనబడుతున్నాయి. ఇప్పుడు ఏదో కల్లబొల్లి మాటలు చెప్తున్నారు. హరీష్ రావు ఇదే జహీరాబాద్లోనే ఉన్నది అతనికి వచ్చేది? కేసీఆర్కి జహీరాబాద్కే వచ్చేది ఉన్నదా? మన కవిత మేడం కిన్నరికే వచ్చేది ఉన్నదా? కేటీఆర్కి ఈడికే వచ్చేది ఉన్నదా? ఈడ ఏమున్నది అసలు? సెంటరు ఢిల్లీ ఎట్లా ఉన్నదో జహీరాబాద్ అట్లున్నది. ఇది సెంటర్ అంటే వజ్రాలు ఉన్నాయి, పంటలు, హరేకు దినుసులు ఈడ ఉన్నాయి. కాబట్టి అందరు ఈడికే వస్తున్నారు. పెద్ద పెద్దగా లోపటికి లోతులకు పోతే నిర్ణయం చేసుకోండి ప్రజలందరూ, ఇప్పుడన్నా తెలుసుకోండి ఓటు బ్యాంక్ ఎట్లుంటుంది అనేది. ఓటు వేస్తున్నారు, మోసపోతున్నారు. 5,000కు, 2,000కు, 1,000 రూపాయలకు అమ్ముడు పోతున్నారు. ఇట్లా అమ్ముడు పోకుండా ఓటు 5 ఏళ్ళ దాకా మీకు సానుభూతి చూపించేది ఓటు. చచ్చిపోయిన కిందికే మీరు పైసలు తీసుకొని ఓటేస్తే బాగా గుర్తుపెట్టుకోండి. ప్రజలందరికీ బాగా చెప్తున్నా, ఎవ్వరు పోయినా ఈరోజు ఓటు అడగనికి వస్తే రైతులే నిలబడి ఓటు అడుకోండి, కానీ ఎవడు వచ్చిందన్న కానీ ఓటు వేయకండి. లీడర్లు వస్తే, యా ఎమ్మెల్యే రాని, ఎంపీ రాని, ప్రతి మనిషి రానేందుకు ప్రతి ఇంటికి మీరే రైతులు, ప్రతి విలేజ్కు మీరే రైతులే సర్పంచులు అవుతారు, మీరే జెడ్పీటీసీలు అవుతారు, మీరే ఎంపీటీసీలు అవుతారు. మీ చేతులు హక్కు పెట్టుకొని మీరు మందికి ఎందుకయ్యా ఓట్లేసుడు? 5 ఏళ్ళు దాకా చూడండి. ఇప్పుడు 5 ఏళ్ళు బాయ్, 5 ఏళ్ళు బాయ్, 15 ఏళ్ళు సంవత్సరాలు అవుతున్నది. సర్పంచ్ది ఒక పని లేదు, కౌన్సిలర్ది ఒక పని లేదు.
ఎవరిదేం పని లేదు. ఇప్పుడు వీళ్ళందరూ పని చేస్తే మళ్ళీ ఎలక్షన్లో మళ్ళీ పైసలు పెడతారు, ఎలక్షన్లో పైసలు ఇస్తారు, గెలుస్తారు. ఇప్పుడు ఏం చేస్తారంటే, నువ్వు ఆడున్నావు అంటే, ఒక మనిషి జైల్లో పడ్డాడంటే నేను ఈడ లేని కలెక్టర్ దగ్గర ఉందా అని చెప్తాడు. అప్పుడు మంది మోసపోతున్నారు ఎక్కువ. అది తప్పు. కౌన్సిలర్లకు ఈరోజు ప్రజలే బుద్ధి చెప్తారు, సర్పంచ్లకు ప్రజలే బుద్ధి చెప్తారు. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట బాగా ఇనుకోండి. మొత్తం జిల్లా మొత్తం మాట్లాడుతున్నా ఈరోజు. ప్రతి మనిషి బాగా ఇనుకొనాలే. కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నా అంటే బాగా కట్టుబడితోని మన ఇంట్లో మనం తింటున్నాం, మన ఇంట్లో మనం ఉంటున్నాం. మంది కోటేసి పెద్దగా చేసేది ఎందుకు? మీరే పెద్దగా అవుతారు కదా, మీరే ఓటేసుకొని పైసలు పట్టనట్టుగా. అవే 5,000 తీసుకొని బదులు ఒకరోజు దినం పోతుందేమో ఓటేయనికి. మంచి మనిషిని చూసి మీరు అందరు కలిసి ఎవరైతే 100 మంది నిలబడి జై కొడతారో వాళ్ళకి నిలబెట్టి ఓటేసుకోండి. మిగతా రైతు సంఘంలో పెద్దది ఇది. ఒక పూజ చేయాలన్నా, కొబ్బరికాయ కొట్టాలన్నా, ఒక రైతు పంట తీసి ఇంట్లో వేయాలన్నా రైతే. ప్రతి మనిషికి రైతే ఉంటా. ఇప్పుడే కాదు, నేను బతికున్నన్ని రోజులు రైతులకు అండగా ఉంటా. దాని తర్వాత నేను చచ్చిపోతే ఇంత మంది వేసేటందుకే నేను ఇదంతా సేవ చేస్తున్నా. కానీ ఎవరితో డబ్బు తీసుకోనాలి, ఎవరికి అన్యాయం చేయాలని రాజకీయంలో నేను రాలేదు. ఒక కాలమే నేను ఎమ్మెల్యేని అవుతుంటి. పరిసాబు, మాంకాల్ సుభాష్ సేటు, విజయ్ కుమారు, గీతారెడ్డి వీళ్ళందరూ కలిసి నాకు ఎమ్మెల్యే టికెట్ ఇయ్యని లేదు. గీతారెడ్డికి హెల్ప్ చేసినాం. ఇది ఒక్కసారి ఇడు ఎమ్మెల్యే ఇడు అంటే ఇడవలేదు. ఇలా పని చేసినందుకు చెప్పుతోని కొట్టినట్టే చేసి పెట్టారు నాకు కాంగ్రెస్ పార్టీ. మొన్ననే మాన్కి చంద్రశేఖర్ దగ్గరికి పోతే, నేను వస్తున్నా సార్ పార్టీలకు అంటే, 15 రోజులు అయినాక రాయ్యా, ఇప్పుడు నాతో టైం లేదు, నేను మాట్లాడడానికి అన్నాడు. నేను ఒక పెద్ద లీడర్ను, నీకు ఒక్క ఇంటికాడికి పోతే ఒక ఓటు వినలేదు, ఒక్కడు విన మాట్లాడడు. మళ్ళీ ఏం చేస్తే ఇప్పుడు? మార్కెట్ చైర్మన్ నీ కొడుకునికి ఇచ్చినవా? ఎవరికన్నా ఇస్తే నీకు ఓట్లన్నీ నీకే ఉంటుండే. మార్కెట్ చైర్మన్ ఎందుకు ఇచ్చినావు నువ్వు? మళ్ళీ ఏదన్నా పెద్ద పోస్ట్ తెచ్చుకొని ఉంటివి. నేను ఇన్ని పైసలు ఖర్చు పెట్టినా, ఇంత ఓడిపోయినా నేను రేవంత్ రెడ్డి దగ్గర పోయి పెద్ద పోస్టు తెచ్చుకొని ఉంటివి. పోస్టులు లేవా? మాల మాదిగోళ్ళకు పోస్టులు చాలా ఉన్నాయి. విజిలెన్స్ కమిటీ మెంబరు నేను చేసినప్పుడు రాజశేఖర్ రెడ్డి పీరియడ్లో నా జహీరాబాద్కు రాజశేఖర్ రెడ్డికి తెచ్చి నా ఇంటికాడ నీళ్ళ ట్యాంక్ ఓపెనింగ్ చేస్తే సీనియర్ నాయకుడు బాలరాజు రావాలంటే అందరూ భయం పడి, ఇదే పరిసాబు, ఇదే విజయ్ కుమార్ వీళ్ళందరూ భయం పడ్డారు. కాబట్టి నేను ఇప్పుడు అది అవన్నీ మనసులోనే పెడతలేను.